నటరత్న ఎన్టీఆర్ను బాగా నిరాశపరిచిన సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. ఆ ఏడాది ఆయన తొమ్మిది చిత్రాల్లో నటించారు. వీటిల్లో ఆయన తన సొంత బ్యానర్లో తొలిసారిగా కలర్లో నిర్మించిన శ్రీకృష్ణ సత్య చిత్రం కూడా ఉంది. భారీ బడ్జెట్తో రూపొందించిన ఈ చిత్రానికి దిగ్దర్శకుడు కెవి రెడ్డి దర్శకత్వం వహించారు. ఇదే ఆయన చివరి చిత్రం. ఈ సినిమా విజయం సాధించింది. రైతు బిడ్డ సినిమా కమర్షియల్గా సక్సెస్ అయింది. మిగిలిన ఏడు చిత్రాలు అంచనాలు అందుకోలేక బాక్స్ ఆఫీస్ దగ్గర దెబ్బతిన్నాయి. వీటిల్లో pavitra hrudayalu చిత్రం ఒకటి. హాస్యనటి గిరిజ భర్త సిఎస్ రాజు నిర్మించిన ఈ చిత్రానికి త్రిలోక్ చందర్ దర్శకుడు. అనేక చిత్రాల్లో ఎన్టీఆర్కు చెల్లెలుగా, మాతృదేవతలో కూతురిగా నటించిన చంద్రకళ ఆయన సరసన నాయికగా నటించిన తొలి చిత్రం తల్లా పెళ్ళామా. రెండవ చిత్రం pavitra hrudayalu. ఎన్టీఆర్ గాయకుడుగా నటించిన ఈ సినిమాలో ఆయనకు అన్నగా గుమ్మడి నటించారు. గుమ్మడికి జోడీగా జమున నటించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తెలుగులో రంగుల చిత్రాల హవా వీచడం మొదలైంది. ఈ నేపథ్యంలో pavitra hrudayalu చిత్రంలోని చిరునవ్వుల చినవాడే, పలికేది నేనైనా, చుక్కల చీర పాటలను రంగుల్లో చిత్రీకరించారు. ఈ చిత్రానికి నారాయణ రెడ్డి పాటలు రాయగా తాతినేని చలపతిరావు సంగీత దర్శకత్వం వహించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నవంబర్ ఇరవై నాలుగున విడుదలైన pavitra hrudayalu చిత్రం ప్రేక్షకుల్ని ఆకట్టుకోలేకపోయింది.